నీ వలన నోరు జారటమో చెయ్యి జారటమో ఆలోచనలో పట్టమో కాలు జారటం ఎక్కడో చోట నీ వల్ల ఒక పొరపాటు జరిగేటట్టు నిన్ను ప్రేరేపించి శోధించి శోధించి దాన్ని అడ్డం పెట్టుకుంటాడు ఇంత వంకరగా ఉంది నీ బతుకు నువ్వు దేవుని మాటలు మాట్లాడుతున్నావు దేవునికి ప్రార్థన చేస్తున్నావే కానీ నోరు కుదురుతుందా నీకు నీ ఆలోచనలు క్రమంగా ఉన్నాయా నీ ప్రవర్తన దేవునికి ఇంపుగా ఉందా నీలో ఫలానా అది లేదా నీలో ఫలానా అది లేదా అని నీ పొరపాట్ల చిట్టా వాడు ఓపెన్ చేసి అవి నీకు పదే పదే గుర్తొచ్చేటట్టు చేస్తాడు వాడు నువ్వేమనుకుంటావు నాకు నాకే గుర్తొస్తాయి అనుకుంటావు నాకు నాకే గుర్తొస్తున్నాయి అనుకుంటావు అట్లయితే చాలా గుర్తు రావాలి కానీ కాదు మెయిన్ మెయిన్ ఏవైతే ఉన్నాయో అవి ఒక వ్యక్తి తెచ్చి నీకు చెబుతున్నట్టుగానే నీ మనసులో నీవు శోధించబడుతూ ఉంటావు ఇది ఎంతమందికి ఉంది అపరాధ భావాన్ని నీలో రెచ్చగొట్టి ఆత్మన్యూనతా భావంలోకి నిన్ను తీసుకెళ్ళి నువ్వు ప్రార్థించకుండా ప్రార్థన చేయాలంటే నీకు సిగ్గు అనిపించే విధంగా నిన్ను శోధించి కూర్చోబెట్టడానికి సాతాను కుట్ర చేస్తాడు ఇది మూడవది మరి దాని సంగతి ఏంది ఇది ఖచ్చితంగా ఎదురైద్ది ఎక్కడ దాకేందుకు నువ్వు మోకాళ్ళ మీదకి వెళ్ళి కాసేపు మౌనంగా కూర్చున్నప్పుడు నీ అపరాధాలు నీకు గుర్తొస్తాయా రావా దీన్ని ఎంతమంది ఒప్పుకుంటారు చేతులు ఎత్తండి రైట్ ఎందుకని అప్పుడే గుర్తొస్తాయి నీ మనసుని కకావికలం చేయటానికి చివరికి ఎలా ఉంటుందంటే పరిస్థితి చెప్తా అది కూడా విను సరే ఆ స్థితిలో ఉండి కూడా కొంతమంది నేను చెప్పాను ప్రార్థన చేయొచ్చు పోయి చాలేమన్నా చెప్పాడుగా మన అంతసేపు ఆదివారం రోజు రెండో కోటంలో ఆ రోజే తీర్మానం చేసుకున్నా ఏ పరిస్థితిలో ఉన్న పోయి ప్రార్థన చేయాలని అని నా మాట కోసం నువ్వు వెళ్ళి ప్రార్థన చేసిన ఆ ప్రార్థనలో నిశ్చయత లేకుండా చేస్తాడు వాడు పెద్ద భక్తురాల్లాగా భక్తుల్లాగా అడుగుతున్నావు కానీ నీ బతుకంతా దేవుడికి తెలుసు నీలాంటి వాళ్ళ ప్రార్థన దేవుడు వింటాడా ఏదో అడుగుతున్నా కానీ దేవుడు దీన్ని తీసుకొని జవాబిస్తాడన్న నిశ్చయిత నాకు లేదని నీ హృదయంలో నీవు అనుకుంటానే ఉంటాం అపరాధాలు ఏమి లేనప్పుడు నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఒక ఫీలింగ్ ఉంటుంది నిశ్చయిత చెప్పరేమండి అవును కరెక్టే నిజమే ఏదన్నా తేడా పడ్డప్పుడు నువ్వు మోకాళ్ళై ఆ నిశ్చయత వచ్చిద్దా నేను ప్రార్థించాను దేవుడి దగ్గరికి వెళ్ళింది ఆ నిశ్చయత వచ్చిద్దా ఏదో అడుగుతున్నాను ఆ ప్రార్థనలో దోషం లేనప్పుడు చేసే ప్రార్థన భారంతో ఉంటుంది దోషం ఉన్నప్పుడు లేదు ఎటుగొడి వినడగా తేడాగా మనం ప్రభా దేవసుని జ్ఞాపకం చేసుకున్నాయన్న వాళ్ళకి సాయం చేప్రోబా చేయవని తెలుసు నా ప్రార్థన వినవని తెలుసు చేసేది ఏముంది లేనాయన ప్రభా మరి ఆత్మ నశించిపోతున్న ఆత్మని రక్షించు ప్రభా పాపంలో బతుకుతున్నారు మరి నేను చేసింది ఏందో ప్రభా నమ్మిన అదే చేస్తున్నా నేను నమ్ముకొని నేను అంతే తయారయ్యాను ప్రభా దరిద్రుడిని దరిద్రు దాన్ని ఏందో లేనైనా వేస్తున్నా అడుగుతున్నాం తండ్రి ఇలాంటి టైప్ మైండ్ వచ్చిందా రాదా రాదా మాకు రాపోయినా నువ్వు రప్పిస్తావు కదరా మాకు అనుకోవద్దు ఖచ్చితంగా ఆ ఫీలింగ్ ఉంటుంది అప్పుడు పాయింట్ జీవితం గుర్తుపెట్టుకో నీవు అనర్హుడివి అయోగ్యురాలివి అని నీకు అనిపించవచ్చు ఉండగానే కొంతమందికి ఏంది అపరాధాల ఫీలింగ్ ఉండదు కొంతమందికి ఏ ఫీలింగ్ ఉంటుందో తెలుసా ఆయన నేను ప్రార్థన చేస్తున్నా కానీ నాకు అంత విశ్వాసం ఉందా ఇది ఒక టైప్ మైండ్ నాకు అంత విశ్వాసం ఉందా అయినా నేను అడుగుతున్నా కానీ నా ప్రార్థన జవాబు వచ్చిందా స్తోత్రం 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 అడుగుతున్నా కానీ నువ్వు ఇస్తావా ఏందో లే పాష గారు ఒక సంఘంలో వాక్యం చెప్పి చెప్పి అయిపోయిన తర్వాత ఆ అని నేను చెప్పటమే కానీ మీరు మారతారా సత్తారా అన్నాడంట నేను అడుగుతున్నా కానీ నువ్వు వింటావా జవాబు ఇస్తావా ఏందో ప్రార్థన చేత జవాబు వచ్చిద్దాందో ఆ శాలే మనం చెప్పటం ఏం చేయటం నేను చెబుతున్నా నువ్వు అంత దరిద్రంగా ఉండి కూడా చేసిన ప్రార్థన దేవుడు వింటాడు అంత బలహీనమైన విశ్వాస స్థితిలో ఉండి కూడా నీవు చేసిన మనవిని దేవుడు తీసుకుంటాడు అనేది అసలు నేను ఇందాక మూలవాక్యం చదివించిన దానిలో సత్యం మూలవాక్యం ఏం చేసేవారు అసలు మీరు ఇంతకీ ఇది చెప్పడానికే నేను ఈ ముగింపుల మొక్క చెప్పడానికి ఆ స్టార్టింగ్లో పాయింట్ ఎత్తుకున్నాను మూలవాక్యం ఏం చేదివారు ఎవరికను గుర్తుందా పేతురు చెరసాలలో ఉండెను సంఘం అయితే అతని కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేయుచుండెను వీళ్ళ ఎంత విశ్వాస వీరులు ఎంత యోధులంటే వాళ్ళ ప్రార్థన విని పరలోకము నుండి దోతను పంపి చెరసాలను ఓపెన్ చేసి పేతుర్ని పదహారు మంది సైనికుల చేతుల్లో పడకుండా బయటికి తీసుకొచ్చి దోత వీళ్ళు ప్రార్థన చేసే స్థలానికి పంపితే ఆ పేతురు వచ్చి తలుపు కొడతంటే రోదే అనే చిన్నపిల్ల పోయి తలుపు తీసి చూసి పేతురు వచ్చాడు జస్ట్ స్వరం విని తలుపుదీల స్వరమిని పేతురు స్వరం గుర్తుపట్టింది తలుపుదిలా పిల్లలు కదా ఆనందం ముందు తలుపు తీయాలని తెలియలా మమ్మీ మమ్మీ మనం ప్రార్థించామా పేదరంగులు వచ్చాడే అనుకుంటూ పోయి ఉండొచ్చు కానీ వాళ్ళు ఏమన్నారో తెలుసా నవర్మే పిచ్చిదానా అన్నారు ఉంది నీవు వెర్రిదానివని ఉంది ఇప్పుడు వాళ్ళది ఏమని ఏ విశ్వాసం అని చూద్దాం నిద్ర మాములు ప్రార్థన అయితే చేస్తున్నారు కానీ వాళ్ళకు ఒక విషయంలో నిశ్చయిత ఉంది ఏం నిశ్చయతో తెలుసా మనం అడుగుతున్నాం కానీ పేతురు రాడు ఏం లేదు పేతురు వస్తాడన్న నిశ్చయత కాదు మనం అడుగుతున్నాం కానీ అని వస్తాడా అప్పుడు వీళ్ళది బలమైన విశ్వాసమా బలహీనమైన విశ్వాసమా చెప్పాలి పక్క కానీ మీరు గమనించండి ఆ బలహీనులైన వారి బలహీన విశ్వాసముని కూడా దేవుడు సీరియస్గా తీసుకుని తన దాసుని బంధ విముక్తని చేశాడా లేదా అందుకే నేను కనీసం దీన్ని ఆధారం చేసుకోలేనా ఆ వింటాడా ఏమన్నా చూస్తాడా అనుకుంటానే బో ధనం పెడతా అని చదువుతున్నానండి నేను టోటల్గా ఆ ఏ వింటాడో అని కూసేవాకు ఏం వింటాడో అనుకుంటానే బో ఖచ్చితంగా తీసుకుంటాడు ఆయన దాన్ని అది ఇక్కడ పాయింట్ గుర్తుపట్టాల్సింది నా ప్రార్థన వినడు ఎందుకంటే అంత విశ్వాసం నా దగ్గర లేదు అందుకు తగిన దాన్ని తగినవాణ్ణి నేను కాదు అని నీకు అనిపించు చుండగానే నువ్వు వెళ్ళి నీకున్న కొద్దిపాటి విశ్వాసంలోనే అడుగు దేవుడు రాసుకోపోతే అప్పుడు అడుగు దానికి నా మాటలు కాదు లేఖనమే చూపించా పేదలు వచ్చాడా లేదా కన్ఫామ్ వచ్చాడు పేదలు వచ్చాడు వాళ్ళు ఏమన్నా వచ్చాడు అని చెప్పిన పిల్లని పిచ్చిదాన్ని అన్నారు అంటే వాళ్ళ వాళ్ళు కన్ఫామ్ అయింది ఏంటి రాడు అని వచ్చాడా లేదా అది అంటే బలహీన విశ్వాసులు చేసిన ప్రార్థన సైతం ఆ బలవంతుడైన దేవుడు సీరియస్గా తీసుకుంటున్నాడు విశ్వాసంలో బలహీనులైన వాళ్ళు చేసిన ప్రార్థన సైతం దేవుడు తీసుకున్నాడు రాసుకో విశ్వాస విషయమై బలహీనులైన వారు చేసిన ప్రార్థన సహా దేవుడు విని జవాబిచ్చాడు అని రాసుకో మరి నేను ప్రార్థించినప్పుడు కూడా దేవుడు దాన్ని పట్టించుకుంటాడు అని నమ్ముబిడ్డా